పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ఈరోజు మే ఏడవ తారీఖు. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఐదవ వచనము నుండి పదకొండవ వచనం వరకు. కానీ ఇప్పుడు నన్ను పంపిన వాని యొద్దకు పోవుచున్నాను. మీలో ఎవడను నీవు ఎక్కడకు పోవుచున్నావు అని నన్ను అడుగుటలేదు. నేను మీకు ఈ విషయములు చెప్పినందువలన మీ హృదయములు దుఃఖముతో నిండి ఉన్నవి. అయినను నేను వెళ్ళుట మీకు శ్రేయస్కరమని మీతో నిజముగా చెప్పుచున్నాను. నేను వెళ్ళనిచో ఓదార్చువాడు మీ యొద్దకు రాడు. నేను వెళ్ళినచో ఆయనను మీ యొద్దకు పంపెదను. ఆయన వచ్చి పాపమును గురించియు నీతిని గురించియు తీర్పును గురించియు లోకమునకు నిరూపించును. పాపమును గురించి ఎందుకన వారు నన్ను విశ్వసించుటలేదు. నీతిని గురించి ఎందుకన నేను తండ్రి యొద్దకు పోవుచున్నాను, ఇక మీరు నన్ను చూడరు. తీర్పును గురించి ఎందుకన ఈ లోకాధిపతికి తీర్పు విధింపబడినది. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.